Smart super Sundar nemani వీక్షకులకు స్వాగతం. ఈరోజు నేను మీతో మాట్లాడబోయే అంశం, కొన్ని నెలల కిందట ఆంధ్రాలో కూడా ఒక ఇంజనీరింగ్ కళాశాలలో సీసీ కెమెరాలు పెట్టారు అమ్మాయిల యొక్క బాత్రూముల్లో అని చెప్పి కొంతకాలం ఒక వారం 10 రోజుల పాటు బీభత్సమైన చర్చ జరిగింది తెలుగు రాష్ట్రాలు. సరే, ఏం జరిగింది ఏంటన్నది ఏమీ బయటికి ఇంకా ఫైనల్గా అలా రాని కేసులు కొన్ని సంవత్సరాలు కూడా ఇప్పటికీ ఉన్నాయి. అలా ఈ మధ్య కాలంలో గత 4-5 రోజుల కిందట మల్లారెడ్డి కాలేజ్ కండ్లకోయ అనేటువంటి దాంట్లో కూడా ఇలాంటిదే జరిగింది అని కొంత అక్కడ ఉండేటువంటి ఇంజనీరింగ్ విద్యార్థులు ఆగ్రహం వెలిపించడం, వాళ్ళు ధర్నాలు అవి చేయడం, తర్వాత వాళ్ళ పేరెంట్స్ అది రావడం, దానికి 2 రోజులు సెలవులు ఇచ్చి తనిఖీలు అవి చేయించాలి అనుకోవడం, ఇవన్నీ జరుగుతాయి. అసలు ఈ ఇప్పుడు ఇటువంటి పరిస్థితులకు కారణం ఏమిటి? అసలు ఇంజనీరింగ్ కళాశాల అన్నప్పుడు అందులో బాలికలు ఉండేటువంటి హాస్టల్ అయి ఉన్నప్పుడు ఎక్కువగా ఆడవాళ్ళని వినియోగించుకునేలా చూడాలి. అలాగని వాళ్ళని నమ్మాలి అని కూడా లేదు. ఎందుకంటే వాళ్ళ ద్వారా కూడా ఏమైనా చేయించే అవకాశాలు కూడా లేకపోలేదు. తర్వాత ప్రత్యేకించి కాలేజీకి ప్రతి మా కాలేజీకి కాలేజీ టైంలోనూ, హాస్టల్కి మా ఈవినింగ్ నైట్ టైంలో కూడా పర్యవేక్షించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరితోటి సమావేశం అది నిర్వహించడం అంతా సవ్యంగానే ఉందా, అలాగే విద్యార్థులతో మాట్లాడడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ వాళ్ళలో అవేర్నెస్ని కలిగించేటువంటి ఇలాంటి పరిస్థితులు ఏదైనా ఉంటే మీకు ఈ ఫలానా నెంబర్కి ఫోన్ చేయండి అనేటువంటి సంకేతాలు ఇస్తూ, ముఖ్యంగా పోలీస్ శాఖను ఇన్వాల్వ్ చేసి పోలీస్ శాఖ ద్వారా ఇంజనీరింగ్ కాలేజీల్లో ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాలేజీకో దేనికో వెళ్ళి ఇలా డ్రగ్స్, గంజాయి ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా, మీరు మీ స్నేహితురాళ్ళు ఇలాంటివి ఏమన్నా ఉన్నాయా, పైపిచ్చు మీ స్నేహితురాలు ఎవరితోటైనా ఏ అబ్బాయిలతోటైనా మాట్లాడడం అది జరుగుతుందా, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా కొంత గమనిస్తూ ఆ పిల్లల్లో విడివిడిగా కొన్ని మాట్లాడి గ్రూపుగా వాళ్ళకి ఏదైనా కొన్ని హెచ్చరికలు చేయడం ఒకటి. ఎందుకంటే ఏం జరిగినా ఇక్కడ ఏదో ఒక రకంగా బయట నుంచి హస్తం ఉండొచ్చు, ఇంకా ఇతరితర లోపల ఉన్న గర్ల్సే వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ అది లోపలికి వచ్చేలాగా వాళ్ళు తగినటువంటి ఏమైనా ఉండొచ్చు, వాళ్ళ ద్వారా ఏమైనా జరుగుండొచ్చు. ఆ కిటికీ అద్దాల మీద కొన్ని ఫింగర్ ప్రింట్స్ కనిపిస్తున్నాయన్నమాట వాస్తవమే, కానీ అది ఇంకా పూర్తిగా నిర్ధారణ కావాలి. ఆ ఫోరెన్సిక్స్ అవి పంపించారంటున్నారు. అలాగే ఒక లేడీ వార్డెన్ అనేటువంటి ఆమెని సస్పెండ్ చేయడం జరిగింది. కానీ ఇవి రిపీటెడ్గా ఎందుకు జరుగుతున్నాయి?
ఇవి రిపీటెడ్గా ఆంధ్రాలో జరిగింది. సరే, కొద్ది రోజుల తర్వాత ఇది కూడా అంతే, కొద్ది రోజుల తర్వాత మళ్ళీ ఏం రాదు, ఇది మళ్ళీ మామూలే. ఇవన్నీ కేసు రిజిస్టర్ అవుతుంది అంతవరకే. తర్వాత దీన్ని కేసు అప్డేట్ చేయడం కానీ, ఏం జరిగిందన్నది కానీ, తర్వాత ఆ విద్యార్థులకి తెలీదు, ఆ తల్లిదండ్రులకి తెలీదు, ప్రజలకు అసలే తెలియదు. అలాగని మీడియా కూడా ఇంకా దాన్ని పట్టించుకోదు. ఎంతసేపు కొత్త విషయమే కావాలి మీడియాకి అన్నమాట. సో ఈ హాస్టల్లో పంపించేటువంటి పరిస్థితులు ఎలా ఉంటాయంటే, హాస్టల్ విద్యార్థులు ఉన్నారనుకోండి, వాళ్ళు కొంతమంది బాగా చదువుకోవాలి, ఉండి చదువుకునేటువంటి ఉద్దేశంతో కొంతమంది ఉంటారు. కొంతమంది ఫోర్స్ చేసి పిల్లల్ని నువ్వు ఉండాలి, ఉండు, ఉంటేనే మీకు బాగుంటుంది, బాగా చదువు వస్తుంది అని ఫోర్స్ చేసి కొంతమందిని పంపిస్తూ ఉంటారు. ఈ రకమైనటువంటి రకరకాలైనటువంటి పరిస్థితుల ప్రభావాల వల్ల వచ్చినటువంటి విద్యార్థులు ఎక్కువ మంది ఉంటూ ఉంటారు అన్నమాట. సో వాళ్ళకి ఇవన్నిటినీ కూడా కొద్దిగా ఏది మనకి ఆంధ్రాలో చూడండి, విద్యార్థుల కోసం వాళ్ళకి మంచి విషయాలు బోధన కోసం చాగంటి కోటేశ్వరరావు గారిని అని ఆయన్ని ఎలా అయితే ప్రభుత్వం నియమించిందో, అలాగే మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక మంచి వ్యక్తిని అది కూడా తీసుకోవచ్చు. రెగ్యులర్గా వాళ్ళకి కొన్ని వీడియోస్ ద్వారా వెళ్ళడం, కొన్ని వీడియోస్ని ఆడిటోరియంలో ప్లే చేయడం ద్వారా వినిపించడం, కొన్నిసార్లు డైరెక్ట్గా వాళ్ళ ద్వారా కొన్ని మంచి విషయాలు చెప్పించడం, ఇలాంటివి చేయడం ద్వారా ఖచ్చితంగా పిల్లల్లో అవేర్నెస్ తీసుకురావాలి ముందు. తర్వాత అక్కడ పరిసరాలు అవి ఎలా ఉన్నాయి, ఏంటి, అక్కడ నిజంగా ఏదన్నా ఇతరితర సాంఘిక కార్యకలాపాలు జరిగేటువంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా ఏమిటి అనేటువంటిది పోలీసులు ఇన్వెస్టిగేషను. అలాగే తప్పకుండా వాళ్ళు ఏంటంటే పక్కనే కొంత వాళ్ళ యొక్క ఇన్ఫార్మర్స్ అది ఉంటూ ఉంటారు. అలా కొంతమందిని వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసుకుంటూ ఉండి, కొంచెం కాలేజీ మీద దృష్టి పెట్టండి, ఏదైనా విషయాలు ఉంటే మాకు తెలియజేయండి అని చెప్పడం ద్వారా కూడా వాళ్ళు ఆ విషయాలు తెలుసుకోవచ్చు. అన్ని కాలేజీల్లో అన్నీ జరుగుతాయని కాదండి, కానీ కొన్ని కాలేజీల్లో పర్టికులర్గా ఏదో ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అవి సక్సెస్ కావచ్చు, కాకను పోవచ్చు. అలాగని పూర్తిగా నిజమే కావాలని కూడా ఏం లేదు, ఇతరితర కారణాలు కూడా ఉంటాయి. లాస్ట్ టైము ఆంధ్రాలో జరిగినటువంటి సందర్భంలో అసలు అమ్మాయికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఆ బాయ్ ఫ్రెండ్ వల్ల ఇదంతా జరిగింది అనేటువంటి కొంత విషయం వరకు తేల్చారు. ఆ తర్వాత వాళ్ళు కారు ఎక్కి వెళ్ళిపోయారు, అక్కడి నుంచి తప్పించేశారు, అంతవరకు జరుగుతుంది. కొన్ని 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 అంశాల వెనకాల రాజకీయ పెద్దలు కూడా ఉంటూ ఉంటారు. వాళ్ళది ఒక్కసారిగా బయటకు తీసేసి కొద్ది రోజులు వాళ్ళకి సెలవులు ఇచ్చేసి మళ్ళీ స్టార్ట్ చేసి వాళ్ళు బిజీలో పడిపోతే మళ్ళీ ఈ విషయం మరుగున పడిపోతుంది. ఇలాగ కొన్ని చాలా అంశాలు జరుగుతుంటాయి. మీకు కొన్ని సంవత్సరాలు అయిపోయిందండి విజయవాడలో నర్సింగ్ విద్యార్థిని ఆయేషా మీరా హత్య కేసు.
సిబిఐ ఏం చేయలేకపోయిందండి ఈ రోజుకి. ఎవరు నేరస్తుడు అనేది ఈ రోజుకి లేదు. ఎవరో ఒక బకరాన్ని పాపం పడేశారు కొన్నాళ్ల పాటు, వాడు నిర్దోషాన్ని హైకోర్టు తేల్చి బయట పంపించేసింది. కానీ 5 సంవత్సరాలు అయితే పాపం శిక్ష అనుభవించారన్నమాట. ఇలా సిబిఐ కేసుల్లో ఇంకొక ఒక అమ్మాయి కూడా ఉంది, భీమవరం స్కూల్లో 10వ తరగతి చదువుతున్న అమ్మాయిది కూడా అనమాట. అలాగే ఆ అమ్మాయిది కూడా అది స్పష్టంగా ఆమెను హత్య చేశారనే తెలుసు, సిబిఐకి అప్పగించిన ఏం జరగలేకపోతుంది. ఎందుకు అంటే మరి ఏమో ఎందుకు ముందుకెళ్ళటం లేదు ఏ కేసులు అన్నాం. ప్రస్తుతం మన చంద్రబాబు ప్రభుత్వం వచ్చినప్పటికీ రాష్ట్రంలో అనేక అంశాలు, అనేకమైనటువంటి ఘోరాలు అవి జరిగినప్పటికీ, ఎంతోమంది అధికారులు ఎన్నో తప్పులు చేసినప్పటికీ వాళ్ళందరూ అజ్ఞాతంలో ఉన్నారు. ఇప్పటికీ పోలీసులు పట్టుకోలేని పరిస్థితి. నిజంగా పోలీసులు అంటే అంతేనా? వాళ్ళు అనుకుంటే 10 నిమిషాల్లో 15 నిమిషాల్లో పట్టుకుని తీసుకొస్తారు. అంత క్రిటికల్ కాదండి. కాకపోతే ఏంటంటే ఇందులో చిత్తశుద్ధి ఉండాలి. చిత్తశుద్ధి ఉండి మనం ప్రభుత్వాన్ని పనిచేస్తున్నాం. ఎందుకంటే ప్రభుత్వం బాగా ఆ పాలకుల్లోనూ అది కూడా లాస్ట్ టైం ఉన్నటువంటి ప్రభుత్వం ఏదైతే వేళ్ళు ఊనుకొని పోయిందనమాట. వాళ్ళు ఇంకా ఒక 50% మెంబర్స్ ఇంకా వాళ్ళు ప్రభుత్వం మారింది, మేము వేరే ప్రభుత్వంలో ఉన్నామనే దృష్టికి వాళ్ళు రాలేదు. ఇంకా వాళ్ళు రావాలి, వాళ్ళలో మార్పు రావాలి. అప్పుడే ఇవన్నీ సజావుగా జరుగుతాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఇదే నేను చెప్పాలనుకున్న అంశం.